మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మామూలుగా ఏడాదిలో ఎన్నో రకాల సినిమాలు విడుదల అవుతూ ఉంటాయి. అయితే అందులో కొన్ని రకాల సినిమాలు చూసినప్పుడు గతంలో అలాంటి సినిమాలు చూసిన అనుభూతి కలుగుతూ ఉంటుంది. సినిమాలోని పాటలు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేదంటే స్టెప్పులు ఇలా ఏదో ఒకటి కాఫీ అవ్వడం లాంటిది జరుగుతుంది. మీకు తెలుసా, ఒకే తరహా ఉన్న రెండు సినిమాలలో కొందరు Tollywood స్టార్స్ నటించారు. ఇంతకీ ఆ స్టార్స్ ఎవరు, వారు ఎటువంటి సినిమాలలో నటించారు అన్న వివరాల్లోకి వెళితే, Tollywood hero prince Mahesh Babu హీరోగా నటించిన Dukudu అలాగే Aagadu సినిమాలు ఒకే తరహాలోనే ఉంటాయి. అయితే ఈ రెండు సినిమాలకు దర్శకత్వం వహించింది ఒకరే అన్న విషయానికి చాలామందికి తెలియదు. ఇంచుమించు ఈ రెండు సినిమాలు ఒకే విధంగా ఉంటాయి. అలాగే Tollywood icon star Allu Arjun హీరోగా నటించిన ఆర్య 2 ఆర్య సినిమాలు కూడా ఒకే తరహాలో ఉంటాయి. ఈ రెండు సినిమాల స్టోరీ వేరు అయినప్పటికీ కాన్సెప్ట్ మాత్రం ఒక్కటే. అదేవిధంగా ఈ రెండు సినిమాలకు దర్శకత్వం వహించింది కూడా ఒకరే. అలాగే పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన బాలు అలాగే పంజా సినిమాలు ఒకే తరహాలోనే ఉంటాయి. మాస్ మహారాజ రవితేజ హీరోగా నటించిన దరువు, విక్రమార్కుడు సినిమాలలో కథలు వేరే అయినప్పటికీ ఈ సినిమాలు ఒకే విధంగా అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.